నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ నెలవల రాజేష్, టీడీపీ యువజన నాయకులు.
Hi, hello, welcome to R T V. మనం ప్రతిరోజు ఎన్నో హత్యలు, అత్యాచారాలు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అవి చూసినప్పుడల్లా, విన్నప్పుడల్లా అసలు మానవత్వం అనేది బతుకుందా అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని కేసులు, ఎస్పెషల్లీ గత రెండు రోజుల నుంచి జరిగే కేసులు కనుక చూసుకున్నట్లయితే మిగిలిన మానవత్వం కూడా చచ్చిపోయిందా అనిపిస్తుంది. ఈ విషయాల గురించి మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Psychologist Raghavi గారు. హలో రాఘవి గారు.
హాయ్ అండి.
రాఘవి గారు, నేను మాట్లాడటానికి, ఈ కేసు గురించి మాట్లాడటానికి నాకు నిజంగా ఎలా మాట్లాడాలి, ఎట్లా స్టార్ట్ చేయాలని కూడా అసలు తెలియట్లేదు. ఎందుకంటే మనకి ఏదైనా సొంత వాళ్ళకి కొంచెం చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేం. అలాంటిది సొంత భార్య థర్టీన్ ఇయర్స్ పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఆ తర్వాత ఇంత క్రూరంగా, అంటే ఒక సైకోపాత్ అనే వర్డ్ యూజ్ చేయడం కూడా నాకు అది చాలా చిన్న వర్డ్ ఏమో అనిపిస్తుంది. అంటే చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి ఒక కుక్కర్లో పెట్టి ఉడికించి, అంటే అతను ఎన్ని రోజుల నుంచి అసలు ఈ ప్లాన్ చేసి ఉండాలంటారు? అసలు దీని గురించి ఏం చెప్తారు మీరు?
పొద్దున్న లెగిస్తే మేము కూడా చాలా కేసెస్ చూస్తూ ఉంటాము. అందులో కొన్ని విచిత్రంగా ఉంటాయి, కొంచెం చాలా డిఫరెంట్ అనిపిస్తాయి, కొంచెం డేంజరస్గా అనిపిస్తాయి. వీళ్ళని ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటకు తీసుకురాగలను నా సాయశక్తులా అని నేను ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే అండి, ఎంత ట్రై చేస్తున్నా అసలు ఇదంతా చూస్తుంటే ఒక మెంటల్ ఇల్నెస్లా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతవరకు వచ్చింది అంటే అతని మైండ్లో కొన్ని ఇయర్స్ నుంచి, ఒక మంత్స్ నుంచి అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి ఏదో జరుగుతూ ఉండుంటుంది మైండ్లో. సో అది స్టార్టింగ్ ఏం చేశాడు, I mean starting ఒక ట్రిగ్గర్ పాయింట్ ఉంటుంది, తను ఎప్పుడు ట్రిగ్గర్ అయింది.
అంటే గొడవ గొడవలు అనేవి కూడా ఎవరి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ ఎవరి మధ్య అయినా ఒక రోజులో రావు. అవి లైక్ డేస్ పాస్ అయ్యే కొంది పెరుగుతూ ఉంటాయి. అవి ఒక రోజులో అయితే జరగవు. అంటే వాళ్ళు ముందు నుంచే ఏదైనా ప్లాన్ చేసుకుంటూ ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు ఏదో స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక గొడవ అయింది అనుకోండి, ఆ గొడవ నెక్స్ట్ దాని తర్వాత ఏమైంది, దాన్ని ఇంకా ఇంపాక్ట్ చేసిన ఇంకోటి ఏమైంది, అలా కొన్ని సంవత్సరాలకి అక్యుములేట్ అయిపోయి దీని నుంచి ఎలా బయటికి రావాలి, లేకపోతే ఎలా వదిలించుకోవాలి, ఇలాంటి ఆలోచన నుంచి స్టార్ట్ అయ్యి స్టార్టింగ్ స్టార్టింగే చంపాలి అని ఆలోచనకి వెళ్ళరు జనరల్గా. ఒక అంటే తను ఆ మనిషి ఎవరైతే ఉన్నాడో అతను ఒక వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉంటాడు, ఒక జాబ్ చేస్తూ ఉండి ఉంటాడు.
అవును, అతను అతను వచ్చేసి రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ అంట. అండ్ ఇప్పుడు డిఆర్డిఓలో పనిచేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ is central government జాబ్లో ఉన్నాడు, మంచి చదువుకున్న వ్యక్తి కూడా. అలాంటి వాళ్ళు అసలు ఇట్లా ఎందుకు చేస్తున్నారు, ఇంత క్రూరంగా ఎలా చేస్తున్నారు అనేది.
అదే అంటే జరిగిన గొడవలు ఏది ఎక్కడా ఒక చోట ఆగలేదు, సంవత్సరాల తరబడి అది ఒకదాని మీద ఒకటి పడుతూ ఏం చేయాలా, ఎలా బయటికి రావాలా, ఎలా వదిలించుకోవాలా అనే ఆలోచన నుంచి ఎన్నో రకాలుగా ఆలోచించి ఆలోచించి దాన్ని చివరికి ఇలా చేస్తే బెటరు, ఇలా చేస్తే నేను సేఫ్గా ఉంటాను, ఇలా చేస్తే వదిలించుకోవచ్చు. ఇప్పుడు ఆయన కూడా ఒక వెల్ ఎడ్యుకేటెడ్ అయినప్పుడు ఇట్లాంటి ఎన్ని చూసుంటారు ఆ వ్యక్తి, చూసుంటారు అంటాం కూడా ఇంకా నా సంస్కారం అడ్డొచ్చి అలా మాట్లాడుతున్నానే కానీ ఇంకా ఆ మనిషిలో ఎందుకు అలా చేశారు సైకాలజిస్ట్, ఒక వ్యక్తి ఇలా చేశాడంటే తను కూడా ఎంతో కొంత స్ట్రెస్కి గురై ఉంటాడు అని చెప్పి నేను ఇంకా నమ్ముతున్నాను కాబట్టి ఇంకా గౌరవంగా మాట్లాడుతున్నాను.
ఓకే.
కానీ సగటు మనిషి ఎవ్వరు గౌరవం ఇవ్వరు. ఒక గౌరవమైన స్టేజ్లో ఆయన ఉండి సమాజంలో పిల్లలు, ఫ్యామిలీ అని ఇవన్నీ చూసుకుంటూ గొడవలు అయ్యాయి అని చెప్పి ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదండి. ఎన్ని ఆప్షన్ నాకు అర్థం కాదు అందే.
అవును.
ఇప్పుడు గొడవలు అందరికీ అవుతాయి. హండ్రెడ్ మ్యారేజెస్లో ఈ రోజున నైంటీ ఎయిట్ ఫెయిల్ అవుతున్నాయి. ఫెయిల్ ఫెయిల్ అంటే ఇన్ the sense నేను ఓన్లీ డివోర్స్ రేట్ గురించి మాట్లాడట్లేదు, అందులో హ్యాపీగా లేని వాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నాను నేను. బట్ స్టిల్ కొంతమంది మనం ఉండగలమా, మనం ఏమైనా చేసుకోగలమా అని చూస్తున్నారు. లేకపోతే ఇలాగా సైకాలజిస్ట్ దగ్గరికి వచ్చో లేకపోతే కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళో వాళ్ళ రిలేషన్స్ని ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నారు.
ఇంప్రూవ్ చేసుకోవాలి.
లేదు మనకి వీళ్ళతో అసలు సెట్ అవ్వదు, నో వే అనుకున్న వాళ్ళు డివోర్స్ తీసుకున్నా మనకి ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి అంత చదువుకుని ఉండి ఈ పని ఎందుకు చేశారు నాకు స్టిల్ అర్థం కావట్లేదండి.
అంటే ఒక సైకోపాత్ అంటారా అతను? అంటే మీ విన్నదేంటంటే కేసులో కూడా వాళ్ళిద్దరికి గొడవ జరిగినప్పుడు ఆవిడ తాళి తీసి ఆయన మొహాన్ మీద కొట్టింది అని.
మీరు డిస్క్రైబ్ చేసి
అంటే అతను బిహేవియర్ అంతకుముందు కూడా అట్లా సైకోపాత్ లాగా ఉండుండొచ్చు, అందుకే ఆమె అట్లా బిహేవ్ చేసిందా అని కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో దాని గురించి ఏం చెప్తారు అసలు?
ఇక్కడండి మనకి సిచ్యువేషన్ మనకు తెలియదండి. ఇప్పుడు అంటిల్ అండ్ లెస్ మా లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుని ఇద్దరు కూర్చుని లేకపోతే సింగిల్ సింగిల్గా మేము మాట్లాడుతున్నప్పుడు ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఉన్న కామన్ పాయింట్స్ని తీసుకుని సి మాకు కూడా ఎంతవరకు నిజం చెప్తారో మేము ఎలా గెస్ చేస్తాం. సో మేము వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి ఏం చేస్తున్నారు, ఏది నిజము ఏది అబద్ధం అని తెలుసుకుని ఆ ఫ్యాక్టర్స్ని బట్టి మేము వాళ్ళ గొడవ ఏంటి, ఎందుకు, ఎవరిని ఏంటి, ఎలా ఇంపాక్ట్ అవుతుందో ఆలోచిస్తాం. ఇక్కడ ఆవిడ చనిపోయింది, ఆవిడ తాళి తీసి మొహాన్ని కొట్టిందంటే అది ఎందుకు ఆవిడని అలాగా చేయ చేయాల్సి వచ్చింది అది మనకు తెలియదు. ఆయన దాన్ని ఎలా తీసుకున్నారో తెలియదు. దీనికి ముందు ఇంకెన్ని గొడవలు జరిగాయో తెలియదు మనకి.
ఇక్కడే ఇక్కడ నా డౌట్ ఏంటంటే జనరల్గా ఏదైనా కోపం వచ్చినప్పుడు, ఘర్షణ జరిగినప్పుడు, ఒకళ్ళు కొట్టుకున్నప్పుడు బై యాక్సిడెంట్ చనిపోవచ్చు ఎదుట వ్యక్తి. కానీ ఇక్కడ ఇతను ఏంటంటే ముక్కలు ముక్కలుగా నరికేసి దాన్ని ఒక బకెట్లో వేసి ఉడికించి, దాని తర్వాత మళ్ళీ కుక్కర్లో వేసి సిక్స్ అవర్స్ పాటు దాన్ని ఉడికించి, అంటే ఇంత క్రూరంగా మనం ఒక ఏమంటారు ఒక జంతువును కూడా మనం చంపాలనుకున్నప్పుడు ఇంత క్రూరంగా చంపలేమేమో. అలాంటిది సొంత మనిషిని ఇన్ని సంవత్సరాలు కాపురం చేసిన ఒక వ్యక్తిని ఇంత క్రూరంగా ఎలా చంపాలనుకున్నాడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో కాపురానికి విలువ లేదు. మ్యారేజ్కి ఎంతవరకు విలువ ఉందా అని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవచ్చు. చాలామంది కామెడీగానో సీరియస్గానో పెళ్లి చేసుకోవద్దు, చేసుకుంటే నువ్వు బాధలు అనుభవించాలి, అనుభవించు అని చెప్పేవాళ్లే తప్ప సంతోషం కూడా ఉంది, దాన్ని నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవు అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. అలా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో అంటే positive side of marriage. So నేను చెప్పినట్టుగా అన్నీ చాలా ఫెయిల్ అవుతున్నాయి. ఇతని కేసుకు వస్తే అండి చాలా బ్రూటల్గా, చాలా అన్యాయంగా, అంటే అన్ని సంవత్సరాలు కాపురం చేసి తన ఇన్ అండ్ అవుట్ తెలిసి తన కష్టం సుఖం బాధ అన్ని పదమూడేళ్ళు అంటే ఇతను ఎంత లైఫ్ చూసుంటాడు. ఈ పదమూడేళ్ళలో ఈవిడ సపోర్ట్ చేయకుండా ఉన్న రోజులు ఉండుంటాయి, ఎక్కడో చోట సపోర్ట్ కూడా చేసి ఉంటుంది.
పొజి ఏదో ఒక పాయింట్లో.
ఎగ్జాక్ట్లీ.
అలాంటిది ఇతను ఏ పాయింట్లో అలా చేయాల్సి వచ్చింది? ఇతనికి ఇంకేమన్నా ఇంట్రెస్ట్లు ఉన్నాయా?
ఓకే.
లేకపోతే ఈవిడే నిజంగా ఆయన్ని పేషెంట్స్ని పరీక్షించే అంత గొడవలు ఆవిడేమైనా పెట్టిందా అని మనకు తెలియదు. బట్ ఎంతైనా పెట్టనీయండి, ఏమైనా చేయలేండి, నువ్వు భరించలేకపోతున్నావా, ఆవిడని వదిలించుకుందాం అనుకుంటున్నావా, నీకు వద్దనుకుంటున్నావా అనుకున్నప్పుడు ఎవరిని ఎక్కడికి వెళ్ళాలి? కుక్కర్ దగ్గరికి వెళ్తారా? చంపటాకి చం చంపాలని కుక్కర్లో పెట్టాలి ఇంత ఆలోచిస్తారు. అంటే చంపేశాడు, దాని నుంచి ఎట్లా ఇంకా ఇంకా అంటే అంటే ఒక రిలేషన్షిప్ లేదు, అంటే ఏం ఫీలింగ్ లేదు.
అది కూడా.
అంటే ఇప్పుడు మనము ఒక ఒక చెక్కనో లేకపోతే దేన్నో మనము మనకు అడ్డొచ్చింది, ఏం చేస్తామండి? ఇంత ఎత్తు ఎదిగిన చెట్టునే మనం ఫీల్ అవుతాము. బట్ స్టిల్ ఏదన్నా ఉంది మనకి ఇది అక్కర్లేదు అనుకుంటే ఎంత ఈజీగా దాన్ని మనము డిస్మాన్యుల్ చేస్తాము. సేమ్ అదే మాన్యువల్లో అసలు ఆ మనిషి ఆ మనిషికి ఒక సోల్ ఉంది, ఆ మనిషి మనకి ఇంత సంవత్సరం అసలు మనిషి అనేది ట్రీట్ చేయలేదు ఆయన.
అదే అదే.
నేను అదే ఒకటి అడుగుతున్నా, నాకు ఇప్పుడు అనిపిస్తున్న విషయం ఏంటంటే పోలీసుల దగ్గర ఉండుంటాడు, రిమాండ్లో ఉండుంటాడు, అసలు అతను ఎందుకు చేయాల్సి వచ్చింది అనే పాయింట్ బయటికి రావాలి. Because
అంటే పోలీసులు కూడా ఆశ్చర్యపోతున్నారు. మేమైతే ఇప్పటివరకు ఇట్లాంటి కేసు అయితే చూడలేదు. అంటే వాళ్ళు ఎన్నో మర్డర్ కేసులు అవి చూసుంటారు. బట్ ఇంత ఘోరంగా మరీ అసలు కుక్కర్లో పెట్టేసి ఉడికి ఇంత ఘోరంగా అయితే మేము కూడా చూడలేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే ఇంకా అసలు ఆ మనిషి ఇదనే కాదు, ఈ కేసు అనే కాదు, గత రెండు రోజుల నుంచి తీసుకున్నట్లయితే మొన్న ఒక అమ్మాయి కూడా like twenty three years old ఉంటుందేమో అంతే, ఒక నిండు గర్భిణి. ఆ అమ్మాయి కూడా అనుమానం ఉంది, ఆ అమ్మాయి ఆ అమ్మాయి పె పొట్టలో పెరుగుతున్న బిడ్డ నా బిడ్డ కాదని ఒకే కేవలం ఒక అనుమానంతో అతను ఏం చేశాడు, ఆ అమ్మాయికి మద్యం తాగించి పొట్ట మీద దూకేసి, అంటే ఇంకా క్రూరంగా అతను ఒక పిల్లో పెట్టేసి మొహం మీద పెట్టేసరికి ఆ బిడ్డను తల్లి ఇద్దరు చనిపోయారు. అంటే ఈ కేసులో కానీ ఈ కేసులో కానీ చూసుకున్నట్లయితే అస్ అసలు వాళ్ళకి ఇన్నర్గా అసలు ఏం నడుస్తుంది అంటారా? సైకాల్ సైకాల్ సైకలాజిస్ట్గా మీరు ఏం చెప్తారు?
అండి, ఇప్పుడు పెద్దయ్యాక ఎంత చదువుకున్నా, సమాజంలో ఎంత పేరున్నా, ఎన్ని కోట్లు సంపాదిస్తున్నా, చాలామంది మనుషుల్లో ఒకలాంటి ఇన్నర్ క్రూ క్రూయల్గా ఉండే తత్వం ఉంటుంది.
క్రుయాలిటీ.
అది ఎలా డెవలప్ అవుతుంది అంటారా? ఫ్రమ్ చైల్డ్హుడ్ డెవలప్ అవుతుంది.
ఓకే.
నేను చూసిన కేసెస్, నా ఇన్వెస్టిగేషన్ ప్రకారం నేను తెలిసేది ఏంటంటే, వాళ్ళలో ఖచ్చితంగా అంటే ఎదుటి మనిషి తనకి నచ్చని పని, యా మనకు నచ్చని పని ఎదుటి వాళ్ళు చేసినా, కాదేమో అని డౌట్ మనకు వచ్చినా, మనల్ని మనం చెప్పుకోలేక అదే నిజమని నమ్ము నమ్మి దాన్నే పదే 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 మైండ్లో అనుకుంటూ అనుకుంటూ ఉండి దాన్ని మనం ఏమీ చేయలేము, నేను ఎందుకు చేయలేను, నాకే జరగాల, ఎప్పుడు నాకే ఉండాలా, అప్పటి నుంచి ఇప్పటివరకు నేనే ఫేస్ చేయాలా అని చెప్పి వీళ్ళు ఒక విక్టిమ్ మోడ్లో వెళ్ళిపోయి, నేను ఎంతకాలం విక్టిమ్లో ఉండాలి, ఇంత ఇప్పటికీ నేను ఎదు తిరగలేనా అనే థింకింగ్కి వెళ్ళిపోయి, ఆ థింకింగ్ హై లెవెల్కి వెళ్ళిపోయి ఇది ఇలాగా అంటే అసాధారణంగా అసలు అను మనం ఆలోచించడానికి కూడా వీలు లేని స్టేజ్కి వెళ్ళిపోయే స్టేజ్ ఖచ్చితంగా ట్రిగ్గర్ అవుతాయి.
అంటే చిన్నప్పటి నుంచే.
ఇవన్నీ ఎలా అంటే rarest of the rare cases అంటారు చూసారా.
ఈ రెండు కేసులు కూడా కామన్గా ఏంటంటే ఆల్కహాల్, మద్యం సేవించటం వల్ల కూడా వాళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారని కూడా వింటున్నాం. సో అసలు దాని గురించి ఏం చెప్తారు?
చూడండి, మద్యం సేవించే వాళ్ళు అందరూ ఇలా అవ్వరు. కానీ ఇక్కడ ఎందుకు అయింది అంటే వాళ్ళు దీన్ని బేస్ చేసుకుని దీని గురించి ఆలోచిస్తూ దీని గురించి ఏదో చెయ్యాలి, నాకు ఇంకేదన్నా ఆలోచన వస్తుంది, లేకపోతే ఇంకేదో చెయ్యాలని థింకింగ్తో స్టార్ట్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప ఓన్లీ మద్యం కారణం కాదు. కానీ మద్యం అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది.
అవును, కామన్ ఫ్యాక్టర్ లాగా.
అలవాటు లేకపోయినా కొన్ని కేసెస్లో అండి నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా, ఇందులో నుంచి బయటికి రావాలి, నాకు ఒక సపోర్ట్ కావాలి, అందుకే ఇప్పుడు నేను డ్రింక్ చేస్తున్నా అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా చాలామంది ఉంటారు.
అవును,
అంటే అదొక ఫ్యాక్టర్, I mean ఒక సపోర్టివ్ ఫ్యాక్టర్గా చేసుకుంటారు. సో మధ్య కాకపోతే అది ట్రిగ్గర్ అవు ట్రిగ్గర్ చేస్తుంది, నీలో ఉన్న దీని మొత్తాన్ని ట్రిగ్గర్ చేస్తుంది అనమాట. మనం స్పైసీ ఫుడ్ తింటే మనం ఎలా బిహేవ్ చేస్తామండి? బాగా స్పైసీ టాలరేట్ చేయలేని స్పైసీ ఫుడ్ తింటే ఎలా బిహేవ్ చేస్తాం? What we intake will also mean మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, మనం బయటకు ఎలా ఉన్నాము అని చెప్పి. That is what we learned. So అంటే నా నా ఉద్దేశం ఏంటంటే ఈ పర్టికులర్ కేసెస్లో అంటే ఏంటి rarest of the rare cases అని చెప్పి మనకి అంటూ ఉంటారు.
రేరెస్ట్ అని అంటానికి కూడా లేదు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నంటే వరుసగా జరుగుతున్నాయి ఇట్లాంటివి వరుసగా.
యా, ఎలా అంటే నిన్న జరిగిన దానికి ఇవాళ ఇంకొంచెం, ఇవాళ జరిగిన దానికి రేపు ఇంకొంచెం,
అవును, నిన్ నిన్న కేసే ప్రెగ్నెంట్ లేడీ కేసే అందరూ అనుకున్నారు చాలా ఘోరంగా ఉంది అని. అలాంటిది ఇవాళ వింటుంటే అసలు అది ఇంకా మానవత్వం అనేది నిజంగా నేను ఇందాక అన్నట్లు అసలు చచ్చిపోయిందేమో, అసలు కంప్లీట్గా లేదేమో అనిపిస్తుంది.
ఇలా అయితే ఏమవుతుందంటే అండి, ఒక ఒక పాయింట్ వచ్చేసి మన పక్కన పడుకున్న మన పార్ట్నర్ మిడ్ నైట్ రెండింటికి నన్ను చంపేస్తారేమో అన్న డౌట్లోకి వెళ్ళిపోతారు.
ఎగ్జాక్ట్లీ. అంటే మన సొంత మనుషుల్ని కూడా మనం నమ్మలేని స్టేజ్కి వెళ్ళిపోయాం అసలు.
అంతా బాగానే ఉంది. ఆల్రెడీ మ్యారేజ్ మీద ఇప్పుడున్న జనరేషన్కి నమ్మకం పోయింది. చాలామంది చేసుకోకుండా ఉంటే ఇంకా హ్యాపీ కదా అనే స్టేజ్కి వచ్చేసారు.
అని అనుకో. అవును,
అన్నిటికీ ఇండిపెండెంట్గా ఉంటున్నప్పుడు దీనికి ఎందుకు ఒకరి మీద డిపెండ్ అవ్వాలి, అవసరం ఏంటని క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇలాంటివి జరుగుతున్నప్పుడు డెఫినెట్లీ మన పక్కన పడుకున్న వ్యక్తి కూడా, అండ్ ఇట్లాంటి కేసెస్ మేబీ కొంతమందికి ఇలా చెయ్యొచ్చేమో అని థింకింగ్ వస్తుంది.
అవును,
బట్ నేను కెమెరా ముఖంగా చెప్తుంది ఏంటంటే, ఆయన మిలిటరీ ఆఫీసర్ అయ్యుండి డిఆర్డిఓలో చాలా గొప్ప ఉద్యోగం చేస్తూ ఉండి ఒక ఫ్యామిలీ సొసైటీలో అమ్మ డిఆర్డిఓ సెంట్రల్ జాబ్ అని ఫీల్ ఉంది. బట్ స్టిల్ ఆయన ఇంత స్టూపిడిటీ పని చేశారంటే ఇప్పుడు ఆయనే కదా పట్టుబడ్డాడు కదా. చూడండి, మనము క్రైమ్ ఎక్కువ కాలం దాచలేం. దాస్తాము అని అనుకుని మనల్ని మనం మోసం చేసుకుని కొత్త కొత్త ఇలా కుక్కర్లో పెట్టి వాటర్లో పెట్టి ఉడికించి ఏ ఒక్క చేసి ఇవన్నీ చేసినా one fine day you'll come out. It's matter of time అంతే. వచ్చినప్పుడు నువ్వేంటి, ఇంతకాలం నువ్వు బతికిన బతుకేంటి, ఇంతకాలం నువ్వు బతికిన బతుకేంటి, నీ బతుకంత అబద్ధం చేసుకుని నీలో ఓర్పు మినిమం మినిమం ఓర్పు లేకుండా చుట్టూ నిన్ను నిన్ను ఎవరైనా కొట్టాడా, మీన్ నా ఫీ ఫీలింగ్, నిన్ను ఎవడైనా కొట్టాడా, నీకు నచ్చలేదు మాట్లాడు, పెద్దవాళ్ళతో మాట్లాడు, నీకు నచ్చలేదా వదిలేసేయి.
వదిలేసాయి
అంతేగాని చంపుకోవటము, చంపుకుంటంలో కూడా రకరకాలుగా, అంటే ఈ వ్యక్తి ఎంత గూగుల్ చేసి ఉంటాడు, ఎంత ఆత్మస్థైర్యాన్ని పెట్టుకుని ఉంటాడు, అసలు దీనికి మీద నాకు ఇంకో ఆప్షన్ లేదనుకున్నాడా?
ఎన్ని సినిమాలు చూస్తుంటారు.
సి ఈ ఎగ్జాంపుల్ని సీరియస్గా తీసుకొని మళ్ళీ ఇలాంటి వెధవ ఆలోచనలు జనాలకి రాకుండా ఇష్టమైతే ఉండు, సెట్ చేసుకోగలదా చేసుకో, లేకపోతే దూరంగా ఉండు అన్న విషయాన్ని అర్థం చేసుకోకుండా ఎదుటి మనిషిని నీ వైఫ్ అవ్వని, నీ హస్బెండ్ అవ్వని, ఎవరైనా అవని చంపే హక్కు నీకు ఎవడిచ్చాడు?
అసలు ఇలాంటి వ్యక్తుల్లో భయం అనేది లేకపోవటం కూడా ఒక కారణం అంటారా? ఎందుకంటే ఇప్పుడు మనం వేరే దేశాలు తీసుకుంటే అరబ్ కంట్రీస్ కానీ లైక్ యుఎస్ లాంటివి చూసుకుంటే ఇలాంటి కొన్ని I mean వీటికి స్ట్రిక్ట్ లాస్ ఉంటాయి. అక్కడికక్కడ ఎన్కౌంటర్ చేయడం, లేకపోతే ఉరి తీసి చంపడం. కానీ ఇక్కడ మన ఇండియాలో వచ్చేసరికి ఎందుకు మనుషులకి అనే వాళ్ళకి, క్రైమ్ చేసే వాళ్ళకి ఎస్పెషల్కి భయం అనేది లేకపోయింది? అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఓకే ఈ ఇలా చేసేస్తే ఏమి సాక్ష్యాలు లేకపోతే నన్ను ఎవరు ఏమి చేయలేరు కదా, కోర్టు కూడా నన్ను ఏం చేయలేదు, ఇట్లాంటి భయం అనేది లాస్ కానీ వీటి గురించి అసలు భయం లేకపోవటం వల్ల కూడా ఒక రీజన్ అంటారా?
Definitely it can be one of the reason, because మీరు అన్నట్టు ఇన్స్టాంట్గా ఎట్ స్పాట్ శిక్షలు పడితే పడే శిక్ష చాలా హారబుల్గా జనాలకి తెలిసేలాగా, భయం అనేది తెలిసేలాగా ఉంటే ఆ భయము ఓ my God అని ఒక నీకు ఆపగలిగే ఒక లాగా యూజ్ అవుతుంది, డెఫినెట్గా అవుతుంది.
శిక్షలు హారిబుల్గా, అవును అవును, భయం, ఒక భయం ఉండాలి, ఒక ఫోర్స్ అవుతుంది. అవును అవును,
ఇతను నేను చదువుకున్నానన్న అహంకారంతోనో దేంతోనో నేను ఎలాగైనా కప్పిపుచ్చొచ్చు అన్న ఆలోచనతో ఏదో చేద్దామని చేసుకున్నాడు.
పుచ్చు, ఎగ్జాక్ట్లీ.
కానీ అతను ఒక్క తను ఇద్దరు పిల్లల మీ పరిస్థితి ఏంటి? వాళ్ళు పుట్టారు, కన్నారు, వాళ్ళు ఇప్పుడు ఎంతో కొంత ఒక మేబీ స్కూల్లోనో ఇంటర్లోనో సంథింగ్ అలా ఉన్నారు అనుకుందాము.
అవును
తర్వాత వాళ్ళ లైఫ్ ఏంటి? మీ ఫాదర్ ఇలానా, మీ మదర్ ఇలానా అంటే ఒక అమ్మ చనిపోయి తండ్రి జైల్లో ఉండి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అవును
అమ్మమ్మ నానమ్మలు వీళ్ళు జీవితాల వీళ్ళ జీవితంలో మార్పు తీసుకురాగలరా? ఇలాంటి పిల్లలు పెరిగి పెద్ద రేపు పొద్దున టాలరెన్సీ లెవెల్స్ లేక, ఎవరికున్న టాలరెన్సీ లెవెల్స్ ఒక్క మాట అంటే పడలేము, ఒక మాట అంటే తీసుకోలేము.
అవును
అలా అన్నప్పుడు మరి ఆ టాలరెన్సీ అసలు ఎందుకు ఏంటంటే టాలరెన్సీ లెవెల్స్ లేనప్పుడు మీరు ఏం చేస్తారు? మీ పిల్లలు కూడా అలాగే తయారవుతారు కదా రేపొద్దున. వీళ్ళు వాళ్ళ మైండ్లో ఇంకెంత హారబుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారో అది కూడా మనం ఆలోచించాలి. బట్ నా కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే అతను ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎందుకు చేస్తున్నాడు అట్లాగా, ఎందుకు అలా జరగాల్సి వచ్చింది, వాడికి ఏంటి ప్రాబ్లము అని రెండు కేసెస్లో ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉందండి. శిక్ష అంటే ఓన్లీ మన బాడీకి వేసే శిక్ష సరిపోదు, మనసుకి వేయాలి.
శిక్షకు సరిపోదు,
వాడు మనసుకి అంగీకరించకపోతే నేను చేసిన తప్పు అని మనం వంద వే వందేళ్ళు శిక్ష వేసినా వాడికి నథింగ్. సో మనసుకు శిక్ష వేయాలంటే వాడు ఒప్పుకోవాలి వాడు చేసిన తప్పు అని.
తప్పని.
వాడు ఒప్పుకోవాలి అంటే మనం తెలియజేయగలగాలి.
కానీ వాళ్ళు
I mean వాడు వాడు చేసింది ఏంటి, వాడికి జరిగింది ఏంటి, వాడు ఎందుకు వచ్చాడు ఆ పాయింట్కి, అక్కడ దాకా ఎందుకు వచ్చి ఈ రోజు నీ ఫ్యామిలీని నీ పిల్లల్ని నువ్వు ఎందుకు ఇలా నాశనం చేసుకున్నావు అన్న విషయం అడగగలిగి వాడి దగ్గర నుంచి మొత్తం తీసుకుని వాడితో మాట్లాడగలిగి వాడి మైండ్ రీడ్ చేసి చేస్తే వాడికి ఒక గిల్ట్ ఫీల్ రావాలి. గిల్ట్ ఫీల్ రాకపోతే మనం ఏం చేయలేమండి.
సో కొన్ అతను తప్పు ఒప్పుకుంటాడు, పోలీసుల దగ్గర ఒప్పుకుంటాడు, అన్నీ జరిగిపోయిన దాన్ని ఎవరు ఏం చేయలేరు. కానీ ఇలాంటి కేసులో నేనేమంటానంటే క్షణికావేశం, అంటే వాళ్ళకి ఏంటంటే ఇన్స్టెంట్ కోపం, అప్పటికప్పుడు దానికి ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ వచ్చేయాలి, నాకు కోపం మీద కంట్రోల్ లేదు అంటూ ఉంటారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అట్లా ఆ పేషెన్స్ లెవెల్స్ అనేది మినిమం లేకుండా పోతున్నాయి అసలు.
మినిమం లేకు అదే నేను చెప్ టాలరెన్స్ లెవెల్స్ లేదు, భరించగలిగే తత్వం మనుషుల్లో పోయింది. భరిస్తే నా అంత ఇంకెవరో భరించలేరు అని వాళ్ళకి వాళ్ళే జస్టిఫై చేసుకున్న రోజులు వచ్చేసాయి. నేను అసలు నేను ఎందుకు భరించాలి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అండ్ సిల్లీ రీజన్స్తో ఇంత దాకా వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఇప్పుడు నేను నేను అంటుంది వాళ్ళు చెడ్డవాళ్ళు, బేసికల్గా ఫస్ట్ నుంచి చెడ్డవాళ్ళు అని కూడా నేను అనట్లా. చాలామంది మంచి వాళ్ళు కూడా ఈ కోపం కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఇట్లాంటి పనులు చేస్తున్నారు అని కూడా అనుకోవచ్చు మనం. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకటండి, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, చుట్టూ ఉన్న పరిస్థితులు, చుట్టూ జరుగుతున్న ఘోరమైన విషయాలు వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ జరుగుతున్నాయి, దాన్ని వీళ్ళు లోపల లోపల ఎలాగా అక్యుములేట్ చేసుకుంటున్నారు ఆ ఫీలింగ్ని. ఆ అక్యుములేట్ అయిన ఫీల్ టాలరెన్సీ లెవెల్ తగ్గిపోవటానికి కారణమయ్యి పెద్దయ్యాక వాళ్ళ పెళ్ళిళ్ళు ఇవి చేసుకుని ఆ విషయాలు ఇలా ఫెయిల్ అయితే, లేకపోతే చిన్న చిన్న సమస్యలు వస్తే ఆ టాలరెన్స్ లెవెల్ ఆల్రెడీ తగ్గిపోయి ఉంటుంది కదా, బట్ పేరెంట్స్కి మనకు కనిపించదు. ఆ పెద్ద అయిన తర్వాత దాన్ని భరించలేక ఎలా బర్స్ట్ అవుట్ అవుతున్నారు అంటే చూడండి, ఈ ఇలాంటివన్నీ ఎలా ఉంటాయంటే చాప కింద నీరులాగా ఎవ్వరు కనిపించవు. కొంతమంది ఉంటారు లైక్ వాళ్ళ కోపం మీద వాళ్ళ టాలరెన్స్ వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు the best version of them సెల్ఫ్గా చేసుకుంటూ అంద అందుకోసం మా దగ్గరికి అప్రోచ్ అవుతారు.
టాలరెన్స్ లెవెల్స్ అవును.
నాలో తేడా వచ్చిందండి, నాకు ఎందుకు కోపం వస్తుందండి, ఎందుకు మా ఆవిడని చంపాలనిపిస్తుంది, మా ఆయన్ని వదిలేయాలనిపిస్తుంది, మా పిల్లల్ని చూడాలనిపించట్లేదండి, నాకు నాకు చిరాకు వస్తుంది. వాళ్ళు వచ్చి చెప్పేది ఇదే అండి. అప్పుడు అప్పుడు మేము ఏం చేస్తాం, ఎందుకు అలా అనిపిస్తుంది, వాళ్ళు ఆ పాయింట్లో రాకుండా
అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఎదుటి వాళ్ళు ఎంతసేపు ఎదుటి వాళ్ళల్లో తప్పు చూస్తారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ ఉండదు.
ఎస్ ఎస్ అది అందే ఇక్కడ ఎందుకు నేనే అంతా కరెక్ట్, ఎందుకంటే విక్టిమ్ మోడ్లో ఉంటాను, నేను భరిస్తున్నా, తిడుతుంది నేను భరిస్తున్నా అని విక్టిమ్ మోడ్లో ఉన్న వాళ్ళు నేను నేను కూడా ఏమైనా చేస్తున్నానేమో, నా సైడ్ నుంచి కూడా నేను ఏమైనా ఇన్పుట్స్ ఇవ్వాలేమో అని ఎందుకు ఎందుకు ఆలోచిస్తారు?
అందుకు అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ, అవును, నేను భరిస్తున్నా, తప్పు ఏమో. అవును
ఆలోచించారు. అందుకు కాదండి ఘోరాలు జరుగుతూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు మనము చాలా రేప్ కేసెస్ చూసుకున్నాం అంతకుముందు, ప్రియాంక అవనివ్వండి, మన కోల్కత్తా కేసు అవనివ్వండి, ఏ అన్ని కేసెస్ చూసుకున్నాం.
అవును
అందులో మైనర్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు అంటే అప్పుడప్పుడే ట్వంటీస్ నైంటీస్ వాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును
వాళ్ళందరూ ఎలా వస్తున్నాయండి చిన్నప్పటి నుంచి ఏమీ లేకుండా? అంటే అసలు డిఫరెన్స్ ఏదండి చదువుకున్న వాడికి చదువుకోలేని వాడికి? చదువు ఎప్పుడూ మనలో బిహేవియర్ని తీసుకురాదు.
అవును, బిహేవియర్ చేంజ్ చేయదు కూడా.
బిహేవియర్ చెప్ ఏ బుక్లో చెప్తారు నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా ఉండాలి, నీ ఎమోషన్స్ ఇలా కంట్రోల్ చేసుకోవాలి, నీకు ఇలాంటి సమస్య వస్తే ఇలా ఎదుర్కోవాలని ఏ బుక్లో ఉంటుంది? నీకేమైనా చాప్టర్స్ ఉన్నాయి, సిలబస్ ఉందా? లేదు కదా. ఎవరు నేర్పించాలి, ఎవరు అబ్జర్వ్ చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఒక స్టేజ్ వరకు పేరెంట్స్ గమనించాలి, అరే నాకు ప్రాబ్లం ఉంది, that is what and I keep on saying. మీకు సమస్య ఉందా, మీరు మిమ్మల్ని మీరు హెల్ప్ చేసుకోలేకపోతున్నారు, we are here.
ఒక పాయింట్ దాకా ఆగిపోతారు మీరు. You'll come to know. మీరు మీ సమస్య ఇలా చూస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను ఈ ఫ్లవర్ని ఇలాగే చూస్తున్నా, నేను నాకు ఇంతే కనిపిస్తుంది, సమస్య సమస్యగా అనిపిస్తుంది. అదే మీరు నా దగ్గరికి వస్తే, అంటే మా లాంటి వాళ్ళ దగ్గరికి వస్తే సమస్య ఇట్లా కూడా చూడొచ్చు, it will be ఇంకో యాంగిల్లో చూడండి, మీకు తక్కువ కనిపిస్తుంది, మిమ్మల్ని మీరు సార్ట్అవుట్ చేసుకోవచ్చు అని చూపిస్తాం. అందులోనే ఉన్నవాడికి అదే కంపు వస్తుంది. మేము పైకి లాక్కొచ్చి ఇప్పుడు చూడరా పెద్ద కంపు లేదు అని చెప్తాం మేము. అలా లేకుండా అదే కంపులో ఉంటే చివరికి టాలరెన్సీ లెవెల్స్ లేక ఇలాగే చేస్తూ ఉంటారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
శ్రీ.